Yeah, good morning friends. బాల్యంలోనే మత్తు వ్యసనం, 18 ఏళ్ళు నిండకముందే చేతికి సిగరెట్లు, గంజాయి, ఇతర మత్తు పదార్థాల అలవాటు. డీ అడిక్షన్ కేంద్రాలకు వచ్చేవారు 10% లోపే. మిస్ అందాల రియా, మిస్ యూనివర్స్ ఇండియా. కేజ్రీవాల్ కుర్చీని ఖాళీగా వదిలి సీఎంగా అతీషి బాధ్యతలు. భరతుడి ఎలాగైతే రాముడు అడవుల్లోకి వెళ్ళినప్పుడు తాను బాధ్యతలు చేపట్టానో, సేమ్ ఇప్పుడు నేను కూడా భరతుడి బాధ్యతలు నేను చేపట్టానని చెప్పి వ్యాఖ్యానించింది అనమాట.
కోర్టు ప్రధాన అంశం ఏంటంటే చైల్డ్ పోర్న్ మీద సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది. ఎవరైనా అశ్లీల దృశ్యాలు కలిగి ఉండడం కూడా నేరమే, అలాంటి వీడియోలు డౌన్లోడ్ చేసుకోవడం కూడా నేరమే అని చెప్పి తేల్చి చెప్పింది అన్నమాట సుప్రీంకోర్టు. నైరుతి నిష్క్రమణ ప్రారంభమైంది. మెల్లమెల్లగా వాళ్ళని కూడా తగ్గే అవకాశం ఉంది. లడ్డు పవిత్రత పునరుద్ధరణకు శాంతి హోమం శ్రీవారి ఆలయంలో లోక కళ్యాణార్థం నిర్వహించిన పోటు ఉపాలయాల్లోనూ ప్రోక్షణ. శ్రీవారి ఆస్తులను పప్పు బెల్లాల్లో అమ్మేస్తారా? నిర్ణయం తీసుకున్నది ఎవరు? ప్రోత్సహించింది ఎవరు? అన్నీ వెలుగు తీస్తాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అమరావతిలో అంతర్జాతీయ న్యాయ కళాశాల 100 ఎకరాల్లో నిర్మాణం. కర్నూలులో హైకోర్టు బెంచ్, జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవ వేతనం. న్యాయశాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు. ఇవి ఈరోజు ప్రధాన అంశాలు. ప్రధాన పత్రికల విషయంకి వెళ్తే ఈరోజు ఆంధ్రపత్రిక. అపచారానికి ప్రాయశ్చిత్తం. తిరుమల శ్రీవారి ఆలయంలో సంప్రోక్షణంతో ముగిసిన శాంతి హోమం. 100 ఎకరాల్లో న్యాయ కళాశాల, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు, సీఎం చంద్రబాబు. వేగంగా భారత్ అభివృద్ధి, భారత్ అవకాశాల స్వర్గం. గాజాలో పరిస్థితిపై మోడీ ఆందోళన. 15 కంపెనీల సీఈఓలు రౌండ్ టేబుల్ సమావేశం, టెక్నాలజీ ఇన్నోవేషన్ తదితర అంశాల గురించి చర్చ. మేడ్ బై ఇండియా గురించి ప్రస్తావించినట్లు వెల్లడి. India 2024 Miss Universe. Sri Lanka అధ్యక్షుడిగా అనురా కుమార ప్రమాణ స్వీకారం. ఆర్థిక సంక్షోభాన్ని పరిష్కరించడమే కర్తవ్యమని వెల్లడి. హిజ్బుల్లా స్థావరాలపై ఇజ్రాయెల్ వైమానిక దాడి, 100 మంది మృతి, 400 మంది గాయాలు. టీటీడీ ఆస్తుల అమ్మే ప్రయత్నం, శ్రీవారి ఆస్తుల పరిరక్షణ బాధ్యత ప్రభుత్వానిది. గత ప్రభుత్వం ఆస్తుల అమ్మకానికి యత్నం, ఆభరణాలు క్షేమంగా ఉన్నాయా లేదా విచారించాలి, డిప్యూటీ సీఎం. ఆరోపణలను రుజువు చేయాలి, బీజేపీ కంగనా రనౌత్. కంగనా రనౌత్ వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్, క్షమాపణలు చెప్పుకుంటే పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరిక. శ్రీవారి ఆలయం ఎదుట ప్రమాణం, అఖిలాండం వద్ద ప్రమాణానికి యత్నం. ఢిల్లీ నూతన సీఎంగా అతీషి బాధ్యతలు, కేజ్రీవాల్పై తనకున్న గౌరవాన్ని చాటుకున్న సీఎం. సీఎం సీటు పక్కన సీటు వేసుకుని బాధ్యతలు. 4 నెలల తర్వాత మళ్ళీ సీఎం కేజ్రీవాలే అతీషి. శిక్షలకు సిద్ధంగా ఉండాలి. జగన్ పాపం పండింది, ఇప్పటికే ప్రజాకోర్టులో శిక్ష పడింది. తిరుమల శ్రీవారి విషయంలో చేయకూడని పనులన్నీ చేశారు రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్.
బీజేపీ రాహుల్ విమర్శలు. కులగణన పేరుతో చెబితేనే ప్రధానికి భయం. బీజేపీ బహుజన వ్యతిరేకి. ఎన్ని కుట్రలు పడినా రిజర్వేషన్లు కాపాడుకుంటామన్న రాహుల్ గాంధీ. వరద సాయాన్ని పెంచుతూ ఉత్తర్వులు జారీ. బాధితులకు ఎస్ఆర్ఎఫ్ నిర్దేశించిన 11,000కు బదులుగా 25,000, మొదటి ఫ్లోర్లో ఉన్న ముంపు బాధితులకు 10,000, దుకాణాలకు 25,000, వ్యవసాయ పంటలకు హెక్టార్కు 25,000. ఆంధ్రజ్యోతి. రామాయణంలో భరతుడిలా పాలిస్తా. కేజ్రీవాల్ మళ్ళీ సీఎం అయ్యేదాకా ఆయన కుర్చీ అలాగే ఉంటుంది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అతీషి వ్యాఖ్యలు. సీఎం ఆఫీసులో రెండో కుర్చీ. స్పెషల్ దందా. సూపర్ స్వామి వైవి హయాంలో ప్రత్యేక దర్శనాల జాతర. 4 ఏళ్లలో 3.60 లక్షల మందికి స్పెషల్ దర్శనాలు. విఐపి పేరిట, సేవ పేరిట వ్యాపారం ఏమైనా చేశారా? శాస్త్రోక్తంగా శాంతి హోమం. శ్రీవారి లడ్డు నెయ్యిలో కల్తీకి పరిహారం. ఆర్కర్ బరిలో లపతా లేడీస్. చైల్డ్ పోర్న్ చూడడము నేరమే. డౌన్లోడ్ చేసి భద్రపరచుకోవడము ఫోక్స్ IT చట్టాల ప్రకారము శిక్షార్హమే. సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు. మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పు కొట్టివేత. హజ్ యాత్రకు ₹1,00,000. జత్వానీ కేసులో ఆ ముగ్గురు. టీటీడీ ఆస్తుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. ఉల్లి ధరలకు కళ్ళెం. మానవత్వంతోనే విజయం, యుద్ధంతో కాదు. పేదల భూములతో బంతాట. చేతులు మారిన అసైన్డ్ భూములు. వైసీపీ హయాంలో ఇష్టానురాజ్యంగా రిజిస్ట్రేషన్లు. భారీగా జీవో 596 ఉల్లంఘనలు. సర్కారుకు రెవెన్యూ శాఖ నివేదిక. చదువు పూర్తి కాగానే ఉద్యోగం. అందుకు అనుగుణంగా కరికులం మార్పులు, పరిశ్రమలకు అవసరం తగ్గట్టుగా శిక్షణ, పారిశ్రామికవేత్తలతో యూనివర్సిటీల్లో బోర్డు ఆఫ్ గవర్నెన్స్, ప్రతి నెల నియోజకవర్గాలుగా జాబ్ మేళాలు. వాయువ్య భారతం నుంచి నైరుతి నిష్క్రమణ. నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం, కోస్తా రాయలసీమకు వర్ష సూచన. పెట్టుబడులపై పచ్చి అబద్ధాలు. ఈనాడు. అమరావతిలో అంతర్జాతీయ న్యాయ కళాశాల 100 ఎకరాల్లో నిర్మాణం. కర్నూలులో హైకోర్టు బెంచ్, జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవవేతనం న్యాయశాఖ సమీక్షలు సీఎం చంద్రబాబు. లడ్డూ పవిత్ర పునరుద్ధరణకు శాంతి హోమం. తిరుమల శ్రీవారి ఆలయంలో లోక కళ్యాణ పోటు ఉపాసనలకు ప్రోక్షణ. అడ్డగోలు కొనుగోలు, ఇష్టానుసారం టెండర్లు. హజ్ యాత్రకు లక్ష సాయం. చైల్డ్ పోర్న్పై సుప్రీంకోర్టు అశ్లీల దృశ్యాలు కలిగి ఉండడము నేరమే. సర్వోన్నత న్యాయస్థానం చరిత్రాత్మక నిర్ణయం. అక్టోబర్ 3 నుంచి 21 వరకు టెట్. పక్క రాష్ట్రాల్లో 24,000 మందికి పరీక్షా కేంద్రాలు. నైరుతి నిష్క్రమణ ప్రారంభం.
ఇది బాబు భరోసా. ఇల్లు మునిగితే 127% అదనపు సాయం. చిన్న పరిశ్రమలకు 50,000 నుంచి 1,50,000. వైసీపీ ప్రభుత్వంలో మాటలే కోతలు. శ్రీవారి ఆస్తులను పప్పు బెల్లంలో అమ్మేశారు. గుంతలకు మోక్షం. ఎన్డీఆర్ఎఫ్ కింద 290 కోట్లు మంజూరు. దారి తప్పిన ఐపీఎస్లు పోస్టింగ్లు, రాజకీయ ప్రాపకం కోసం తప్పుడు సాక్ష్యాలు, ఫోర్జరీ పత్రాలతో కేసు. వైసీపీ నేత విద్యాసాగర్తో కుమ్మక్కై కుట్ర అసలు రికార్డులుగా న్యాయస్థానాన్ని నమ్మించారు. కుట్రలో 5 పోలీసులు అధికారులు సూత్రధారులు. విద్యాసాగర్ రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు ప్రస్తావన. 14 రోజుల రిమాండ్ విధించిన కోర్టు. కేజ్రీవాల్ కుర్చీని ఖాళీగా వదిలి సీఎం అతీషి బాధ్యతలు. ఆయన కోసం ఆ పీఠం ఎదురు చూస్తుందని వెల్లడి. భరతుడిది అది తనది ఒకే పరిస్థితి వ్యాఖ్య. సాక్షి. కొండలోకి పారిపోయిన గురుకుల విద్యార్థులు. నెయ్యిపై నిగ్గు తేల్చండి. సుప్రీంకోర్టులో బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫిల్. న్యాయ పరీక్షలో విఫలమైన ట్యాంకర్లు వెనక్కే. దశాబ్దాలుగా ఇదే ఆనవాయితీ. నంది నెయ్యిని వద్దన్నది బాబే. దశాబ్దాల పాటు నెయ్యి టీడీపీకి నెయ్యి సరఫరా చేసింది నందిని డైరీ. 2015లో నందిని డైరీని పక్కన పెట్టేసింది చంద్రబాబు ప్రభుత్వమే. తిరుమల క్షేత్రంలో క్షుద్ర రాజకీయాల. పంతం నానాజీపై చర్యలు తీసుకోవాలి. ఎంబీబీఎస్ రిపోర్టింగ్ గడువు పొడిగింపు. యుద్ధక్షేత్రం పరిష్కారం కాదు. టెట్ విద్యార్థులకు అగ్ని పరీక్ష. జిల్లాలు మార్చి సెంటర్ల కేటాయింపు. సెల్ ఫోన్ చూసినా వీడియోలున్నా నేరమే. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. దర్జాగా దోపిడీ. కదం తొక్కిన వాలంటీర్లు. మానవత్వము కళ్ళు మూసుకో. వరద బాధితులపై సర్కారు దమనకాండ. పుట్టెడు అబద్ధాలు. స్వార్థ రాజకీయాల కోసం లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన సీఎం చంద్రబాబు. చైల్డ్ పోర్న్ నేరమే, అది ఏ రూపంలో ఉన్నా అంగీకారం కాదు. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదని మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పు కొట్టివేత. పోర్నోగ్రఫీ పరిభాషను మార్చాలని కేంద్రానికి సుప్రీంకోర్టు సూచన. మార్గదర్శకాలు జారీ. బాధ్యతల్లోకి అతీషి.
లతపా లేడీస్. శ్రీవారి ఆస్తులపై విచారణ జరపాలి. సిట్పై కసరత్తు. వరద బాధితులకు ఉదారంగా పరిమితి మించి పరిహారం. కర్నూలు హైకోర్టు బెంచ్. అన్నింటి సంస్కరణలు అనివార్యం. ఆర్టీసీ పథకాల కొరత. అమరావతి తక్షణ అవసరాలేంటి? ప్రతి విద్యార్థికి ఉద్యోగం సిద్ధంగా ఉండేలా కరికులం మార్పులు చేస్తాం. దిశనాయకే మొగ్గు. ప్రజాశక్తి మార్పు కోసం కృషి చేస్తాం. కొత్త అధ్యక్షుడు దిశనాయకే శ్రీలంక 9వ అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం. జాతిని ఉద్దేశించిన ప్రసంగం మోడీ, జిన్పింగ్ సహా పలువురు అభినందనలు. కర్నూలు హైకోర్టు బెంచ్ ప్రతిపాదన. వెబ్సైట్లో టెట్ హాల్ టికెట్లు. కౌలు రైతులకే నష్టపరిహారం. తిరుపతి లడ్డు వివాదంపై సుప్రీంకోర్టులో పిటిషన్లు. పాలస్తీనా నేత అబ్బాస్ తోటి మోడీ భేటీ. పెన్ పవర్ తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబం నాశనం అయిపోవాలి. తిరుమలలో భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం. జత్వానీ కేసులో కీలక పరిణామం. ముగ్గురు ఐపీఎస్లను నిందితులుగా చేర్చిన పోలీసులు. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు హైకోర్టు నోటీసులు. రాముడు వనవాసానికి వెళితే భరతుల్లా బాధ్యతలు చేపట్టారు. పురంధేశ్వరి కీలక బాధ్యతలు అప్పగించిన కేంద్రం. కామన్ హెల్త్ మహిళా పార్లమెంటరీ స్టీరింగ్ కమిటీ చైర్మన్గా పురంధేశ్వరి. 2 ఏళ్ల పాటు పదవిలో కొనసాగనున్న రాజమండ్రి ఎంపీ. లోక్సభ స్పీకర్ కార్యాలయం ఉత్తర్వులు జారీ. జగన్ ఒంటరి. జాతీయ పార్టీల నుండి డోర్లు క్లోజ్. చలో బెంగళూరు. కేడర్లో బయటపడ్డ అసహనం. ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేకపోతే 80,000 మంది చనిపోతారు. ఇవి ఈరోజు ప్రధాన పత్రికల వార్తలు. వార్తలు వెనక అంతరార్థం. Thank you very much. Have a nice day.